బాపట్ల జిల్లా సూర్యలంక హరిత బీచ్ రిసార్ట్ పేరుతో ఆన్లైన్లో నకిలీ వెబ్సైట్ సృష్టించి సైబర్ నేరగాళ్లు మోసాలకు పాల్పడుతున్నారు. హైదరాబాద్లో పనిచేస్తున్న ఓ ప్రైవేటు ఉద్యోగి కుటుంబంతో కలిసి సూర్యలంక బీచ్లో గడపడానికి ఏర్పాట్లు చేసుకున్నారు. గదుల బుకింగ్ కోసం ఆన్లైన్ వెబ్సైట్లను ఆశ్రయించారు. హరిత బీచ్ రిసార్ట్ పేరుతో ఉన్న వెబ్సైట్లో ఉన్న ఫోన్ నెంబర్కు ఫోన్ చేశారు. మేనేజర్ తానేనంటూ సంజయ్ గుప్తా అనే వ్యక్తి వాట్సాప్లో బ్యాంకు ఖాతా నెంబరు పంపారు. రెండు గదుల బుకింగ్ కోసం ఉద్యోగి సొమ్ము బదిలీ చేశారు. నగదు బదిలీ కాలేదని ఇంకోసారి పేమెంట్ చేయమని కోరగా ఉద్యోగికి అనుమానం వచ్చి వెంటనే సైబర్ క్రైమ్ పోర్టల్లో ఫిర్యాదు చేశారు. నకిలీ వెబ్సైట్లు సృష్టించి మోసాలకు పాల్పడే వారిపై ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని Suryalanka Haritha beach resort manager Ashok తెలిపారు.
హరిత బీచ్ రిసార్ట్ సూర్యలంక అని చెప్పేసి ఫేక్ వెబ్సైట్ త్రూ బుకింగ్స్ అనేది జరుగుతున్నాయండి. గతంలో ఒక ఆరు నెలల క్రితం మనం ఎఫ్ఐఆర్ కూడా చేసి ఉన్నామండి. ఆ టైంలో గతంలో ఒక ముప్పై దాదాపుగా ముప్పై కస్టమర్లు డబ్బులు పోగొట్టుకుని ఉన్నారండి, ఆల్మోస్ట్ ఒక ఐదు లక్షల దాకా. ఆ తర్వాత సార్ పోలీసు వారి ప్రోత్సాహంతో ఆ వెబ్సైట్లని బ్లాక్ చేయడం జరిగింది. మళ్ళీ ఈ మధ్య కాలంలో మళ్ళీ వీళ్ళు వీళ్ళ ఆటలు మళ్ళీ మొదలు పెట్టారండి. ఒక వన్ వీక్ నుంచి ఒక ఆరుగురు కస్టమర్లు అంటే గెస్ట్ పాపం వాళ్ళ డబ్బులు దాదాపుగా ఒక యాభై వేలు దాకా వాళ్ళు ఆన్లైన్లో పే చేసుకున్నారండి. వాళ్ళు కేవలం తెలంగాణ నుంచి వస్తున్న గెస్ట్లు అన్నమాట. ఎన్ని అకౌంట్స్ అయితే మనము బ్లాక్ చేస్తున్నాం, వాళ్ళు మళ్ళీ అకౌంట్స్ అన్ని క్రియేట్ చేస్తున్నారు. ఇదంతా జరుగుతుంది మధ్యప్రదేశ్, యూపీ, రాజస్థాన్ బోర్డర్లో నుంచి చేస్తున్నారండి వీళ్ళు. ఆన్లైన్లో దయచేసి ఎవరికి ఫోన్ పేలు కానీ లేకపోతే వాట్సాప్ చాటింగ్లు కానీ ఏపీ టూరిజం మాత్రం చేయదండి రూమ్ బుకింగ్స్ కోసం అని.
ఈ మధ్య కాలంలో సైబర్ నేరాలు ఎక్కువ అవడం జరిగింది. దీనికి సంబంధించి ఈ ఆన్లైన్లో యాప్లు, బార్కోడ్లు ఫేక్ క్రియేట్ చేయటం, ఈ వ్యాపార సంస్థలు కానీ రిసార్ట్స్ కానీ వారికి ఆన్లైన్ బుకింగ్ పేరిట ఈ ఫేక్ అకౌంట్లు ఓపెన్ చేయటం వల్ల ఆ డిపాజిట్ చేసినటువంటి అమౌంట్ అంతా కూడా ఫేక్ అకౌంట్కి వెళ్ళటం, ఈ విధంగా కస్టమర్లు సూర్యలంక కానీ వాడరేవు కానీ రిసార్ట్స్కి వచ్చినటువంటి వాళ్ళు ఇక్కడ ఇబ్బంది పడటం జరుగుతుంది. సో మీరు ఆన్లైన్ బుకింగ్ చేసినప్పుడు కన్సర్న్డ్ ఒకసారి వెరిఫై చేసుకొని, చెక్ చేసుకొని, వాళ్ళ ఆఫీస్ కాంటాక్ట్ చేసుకొని ఆ బార్ కోడ్ అది సరైందా కాదా వెరిఫై చేసుకొని ఆన్లైన్ బుకింగ్ చేయాలని తెలియపరుస్తున్నాం.